Hi friends, welcome to Bhoomitalli Properties, your trusted online real estate classified in Hyderabad. ఈ రోజు మనం ఒక అద్భుతమైన open plot ని చూడబోతున్నాం. ఇది ఒక 200 square yards corner plot. Hyderabad లో ఇలాంటి ప్లాట్ అరుదుగా దొరుకుతాయి. ఇది ఒక డబుల్ ఫేసింగ్ కార్నర్ ప్లాట్. ఈ ప్లాట్ కి 40 feet east facing road ఉంది, 30 feet north facing road కూడా ఉంది. ఈ ప్లాట్ వచ్చేసరికి కీసరలోని లక్ష్మీ గాయత్రి నగర్ కాలనీలో ఉంది. మీలో ఎవరికైనా కీసర ఏరియాలో ప్లాట్ కానీ హౌస్ కానీ విల్లా లాంటివి కావాలనుకుంటే మన bhoomitalli ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఈ ప్లాట్ వివరాల్లోకి వెళ్తే ఈ ప్లాట్ నుంచి కీసర పోలీస్ స్టేషన్ కేవలం 600 మీటర్స్ దూరంలో ఉంది. Keesara main road 800 kilometres, Sri Chaitanya school 1.2 kilometres, Keesaragutta దేవాలయం 3 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇంకా మరెన్నో రెస్టారెంట్స్, మార్కెట్స్ లాంటివి ఈ ప్లాట్ కి దగ్గరలోనే ఉన్నాయి. ఈ ప్లాట్ కి వాస్తు ప్రకారంగా చూసుకుంటే east facing and north facing ఉండడం వల్ల ఫ్యూచర్ లో మీ డ్రీమ్ హౌస్ ని ఈస్ట్ ఫేసింగ్ లో కట్టుకుంటే మీకు ఎన్నో లాభాలున్నాయి. పైగా అన్ని రకాలుగా చూసుకుంటే ఈస్ట్ is best. ఈ ప్లాట్ లో మీరు డ్రీమ్ హౌస్ ని నిర్మించుకోవచ్చు లేదా ఫ్యూచర్ లో డబుల్ రిటర్న్స్ గెయిన్ చేయడానికి ఈ ప్లాట్ పర్ఫెక్ట్ చాయిస్. ప్రస్తుతం కీసర మార్కెట్ వ్యూ చూసుకుంటే డబుల్ ఫేసింగ్ కార్నర్ ప్లాట్ దొరకడం చాలా అరుదు. పైగా మార్కెట్ లో ఈ ప్లాట్ ధర 30,000 పర్ స్క్వేర్ యార్డ్ వరకు డిమాండ్ ఉంది. కానీ మీకోసమే ఈ ప్లాట్ ₹28,000 పర్ స్క్వేర్ యార్డ్ లో లభిస్తుంది. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ కాబట్టి టోటల్ గా ₹56 లాక్స్ ఉంటుంది. రెడీ టు రిజిస్ట్రేషన్ ప్లాట్ ఇది. ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ రావు ఫ్రెండ్స్. ఇప్పుడు కొన్న వారికి ఫ్యూచర్ లో డబుల్ రిటర్న్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీకు మీ ప్రాపర్టీ మా ఛానల్ ద్వారా ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. No charges apply. ఈ ప్లాట్ మీకు నచ్చినట్టయితే వీడియోని షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. Don't forget to subscribe. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until stay tuned with Bhoomitalli Properties.